నీవు మనుషుల దగ్గర ఒప్పుకుంటే ప్రయోజనం లేదు, మనుషులకు చెబితే ప్రయోజనము లేదు. నీ పాపమునకు పరిహారం ఎక్కడ దొరుకుతుందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర దొరుకుతుంది. ఆ యేసుక్రీస్తు దగ్గరకు రాకుండా మనుషుల దగ్గరకు, అధికారుల దగ్గరకు, బంధువులకు, రక్త సంబంధికులకు చెబితే నీకున్నటువంటి దోషము పోదు. హల్లెలూయా, హల్లెలూయా. పాపి అయి ఉన్నటువంటి సుంకరి వలె నీ సన్నిధిలో నిలిచి ఉండడానికి కూడా నాకు యోగ్యత లేదయ్యా. నేను పాపాత్ముని, క్షమించలేనన్ని పాపములు చేశాను, అనుక్షణము పాపముతో నింపబడి ఉన్నా. హల్లెలూయా. నేను ఒప్పుకుంటున్నానయ్యా అని ఎప్పుడైతే